పిండి వంటలల్లా ఇలా లడ్డూలు చేస్తానా, బూందు లడ్డూలు ఎట్లా చేస్తానో చూపిస్తా. కిలో శనగపప్పు ఒక 2 గంటలు ఎండ పోసుకోవాలి. ఎండకు మంచిగా వస్తుంది పిండి. మంచిగా ఎండ పోసుకున్నాక ఇక గిన్నె పట్టించుకొచ్చుకోవాలి పిండి. ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి పిండి. కావాల్సిన నీళ్ళు పోసుకొని ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక ఉండలు ఉండలు లేకుండా మంచిగా విసుకాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. కలుపుడు అయిపోయింది. ఇక ఇట్లా మంచిగా కలుపుకోవాలి ఉండలు ఉండలు లేకుండా. ఇక దీనిలో పట్టేటి చెప్తా. కిలో పిండికి కిలో చక్కెర, యాలకులు ఒక తులం, 4 చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఇక తడుపుకోవాలి చక్కెర. ఒక చిన్న గిలాసుడు నీళ్ళు చల్లి తడుపుకోవాలి చక్కెర. ఇట్లా తడుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం బోందు కొట్టే వరకు కరుగుతుంది. ఒక కిలోన్నర నూనె పోసుకోవాలి. కిలో బోందు కదా, సరిపోతుంది. నూనె కాగినాక ఒక కటోరతోటి గిసోంటి జల్లెట్లా తీసుకొని ఇలా కటోరడంతా పోసి ఇట్లా అనుకోవాలి. నీళ్ళతోటి ఇట్లా అంటా అంటే పడుతుంది కిందికి బోందు.
బాగా గాలనియద్దు లడ్డూలకు. ఇక గిట్లా కాగానే తీసుకోవాలి. ఇక గిట్ల మెత్తగా ఉండాలి. ఒక గిన్నెలో పోసుకొని మూత పెట్టాలి, చల్లారద్దు.
తీ ఒకసారి.
ఇట్లా పోసుకోవాలి, గిన్నెలో పోసుకొని ఇక అంతా గిట్లనే చేసుకోవాలి. పిండి అయిపోయేదాకా ఇక గిట్ల అవుతుంది. మూత గాలి పోకుండా మూత పెట్టుకోవాలి. ఇక అంతా గిట్ల చేసుకోవాలి మంచిగా. ఇక గిట్లా అనకం పట్టుకునే దాకా మూత తీయద్దు. చక్కెర ఇక మనం బొందు కొట్టే వరకు మంచిగా కరిగింది. ఇక పొయ్యి మీద పెట్టుకోవాలి. చక్కెర కరిగేదాకా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అనకం వచ్చేదాకా ఇట్లనే మెసిలించుకుంటూ ఉండాలి. యానకం వచ్చేదాకా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. యానకం వచ్చే వరకు యాలకులు దంచుకుంటా.
యాలకుల పొట్టు తీసేయాలి. ఒక పళ్ళెంలో నీళ్ళు పోసుకొని ఆనకం వేసి చూసుకోవాలి. ఆనకం ఇచ్చుకపోతే ఇంకా రానట్టు. ఇక గడ్డ కట్టింది, ఆనకం వచ్చినట్టు. ఇక తేనె తేనె అయింది. ఇగో యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న యాలకుల పొడి ఒక 4 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఆనకంలో బూందు పోసుకోవాలి. యానకంలో కలుపుకుంటా ఈ గిన్నెలో పడతలేదు, ఈ గిన్నెలో గుమ్మరించుకోవాలి, పెద్ద గిన్నెలో. మంచిగా కలుపుకొని కొంచెం గోరెచ్చగా కాగానే ముద్దలు కట్టుకోవాలి.
వేడి పోకముందే లడ్డూలు కట్టుకోవాలి. చల్లారితే రావు, జప్ప జప్ప కట్టుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చేసుకోవాలి బూందీ లడ్డూలు. ఇట్లా చిట్టి రారా, వేడి పోతుంది, జవ జవ కడదాం. ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇక అన్నీ గిట్నే చేసుకోవాలి. చేసుడు అయిపోయినాయి. బూందీ లడ్డూలు ఇట్నే చేసుకోర్రి. బూందీ లడ్డూలు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.